కోళ్ళదిన్నె ఘటన అంతా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చిత్రీకరణే అని బోగోలు మండలం ఏనుగుల బావి పంచాయతీ కోళ్లదిన్నె గ్రామ బాధితులు ప్రశ్నించారు. సోమవారం బాధితులు తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి కావలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బాధితులు టీడీపీ నేతలు మాట్లాడారు. గ్రామంలో వైసీపీ నాయకులు టీడీపీ ఫ్లెక్సీకి అడ్డుగా వైసీపీ ఫ్లెక్సీ ఏర్పాటు చేయదలిచారని, దాన్ని వారించినందుకు గ్రామంలో మాపై దాడికి పాల్పడ్డారని తెలిపారు. గాయపడిన మేము చికిత్స పొందడం కోసం కావలి ఏరియా వైద్యశాలకు రావడం జరిగిందని, కత్తులు కొడవళ్లతో మాపైకి దాడికి రావడం జరిగిందని, మా ప్రాణాలను రక్షించుకోవడానికి వారిని అడ్డుకునే క్రమంలో ఘర్షణ జరిగిందని తెలిపారు. పెద్ద ఎత్తున రోగులు ఉండే ప్రభుత్వ ఆసుపత్రిలోకి మారణాయుధాలతో ప్రవేశించి మాపైనే దాడికి పాల్పడడం దుర్మార్గమన్నారు.
అందరికీ నమస్కారం. పదిహేడవ తారీఖున కోలదిన్నె గ్రామంలో జరిగినటువంటి కొట్లాట కేసులో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైనటువంటి ఒంటేరు కుటుంబీకులు వైద్య నిమిత్తం కావలి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. ఆ సందర్భంగా వారితో పాటు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి ఆ వ్యక్తులు తీసుకురావడం ట్రీట్మెంట్ విషయంగా. ఆ సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి పేరేంటి గొడవలు చేసిన
శివరాజ్ శివ అట్ల శివరాజు.
అట్ల శివరాజు అనే వ్యక్తి మారణాయుధాలతో కావలి నియోజకవర్గ చరిత్రలో వేట కొడవళ్ళు ఎక్కడా కనబడలే మనకి ఈ రోజు వరకు. కొత్త సంస్కృతి వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకొస్తుంది. వేట కొడవలతో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి దాడి చేయబోతున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వారి బంధువులు, వారి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వారు అడ్డుకోవడం జరిగింది. ఈ అడ్డుకునే నిమిత్తంలో జరిగినటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడి చేసినట్టుగా చిత్రీకరిస్తూ నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, కావలి మాజీ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వీరు హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చిన సందర్భంగా ఎవరికైతే గాయాలు జరిగినాయో మీ పార్టీ సానుభూతి పరులు, మీ పార్టీ నాయకులు అనుకునే వారిని పరామర్శించండి, తప్పులేదు. అలాగే తెలుగుదేశం పార్టీ ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో, దెబ్బలు తగిలి ఉన్నాయో వారిని తెలుగుదేశం పార్టీ వారు పరామర్శించవచ్చు, తప్పు కాదు. కానీ మీరు అక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో మీరు మాట్లాడినటువంటి భాష ఒకసారి అందరూ కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మీరు ఈనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి పోలీసు వారిని అడ్డు పెట్టుకొని తెలుగు తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద దాడి చేసి తిరిగి తెలుగుదేశం వారి పేరు మీదే కేసులు కట్టినటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిది
పాత గుడి మహాలక్ష్మి గుడి ఉంది. దాని పక్కన మా ఇల్లు ఉంది. మా ఇంటి పక్కన మా స్థలం ఉంటే గ్రామస్తులందరూ వచ్చి ఈ స్థలము మహాలక్ష్మి గుడికి ఇవ్వండి, జాలం కట్టుకోవాలని అడిగారు. మేము ఉండేసి ఉండి గుడి అట్టే కట్టుకోండి, కానీ ఆ స్థలంలో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ స్తూపం ఉంది, దాన్ని వదిలేసి మిగతాది తీసుకోండి అని చెప్పాము. కానీ వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. ఆ స్తంభం తీసేయాల్సిందే, గుడి కట్టాల్సిందని అడిగారు. కానీ ఆ గుడికి దీనికి సంబంధమే లేదు. వాళ్ళు కావాలని చేశారు. మేము దానికి ఒప్పుకోలేదు. ఇది పది పదిహేను రోజులు జరుగుతూ ఉంది గొడవ. మేము ఒప్పుకోలే దానికి. దానికి వాదన జరుగుతూ ఉండేసరికి ఒక రోజు దానికి అందరూ వాళ్ళు మేము మాట్లాడుకుంటుంటే వెనక నుంచి వచ్చి గూపి చిన్నకృష్ణయ్య, గూపి రామయ్య వాళ్ళు కర్రలు రాడ్లు తీసుకొని వచ్చి వెనకాలకు వచ్చి మా అన్నని తల మీద కొట్టేశారు. కొట్టేసరికి ఆయన ఒళ్ళంతా నెత్తురు, తలకాయ పగిలిపోయి కింద పడిపోయాడు. అప్పుడు మేము భయపడి ఆయన్ని తీసుకొని కావలికి పోతే లేట్ అవ్వద్దని, nellore nellore కు పోతే లేట్ అవ్వద్దని కావలికి వెళ్ళాం. కావలికి వెళ్ళేసరికి ఆయన నెత్తురు నోట నోట్లో అంతా నెత్తురు కక్కుతున్నాడు. పెద్ద హాస్పిటల్కి పోతే ఆడ కేసు కూడా రా రాపించుకోవడానికి లేట్ అవ్వద్దని ఆడ పంపించేశారు nellore కి. nellore మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళి ఆడకి మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళి చేర్చినాక డాక్టర్ గారు ఇరవై నాలుగు గంటలు అయితే ఈయన బతుకుతాడో సస్తాడో తెలియదు, ఏమన్నా చెప్తామన్నారు. అప్పుడు మేము ఏడ్చుకుంటా మేము గందరగోళంగా ఉంటే కావలి నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ ఫోన్ చేసి మీ మీద కేసు పెట్టుంది అన్నారు. అవును, బోగోల్లో కదా సార్ అంటే కాదు, కావల్లో కూడా కేసు పెట్టుంది అన్నారు. కావల్లో ఏంది సార్ కేసు అంటే ఇక్కడ ఎక్కడికడ హాస్పిటల్లో ఏందో గొడవ జరిగిందంట, మీ మీద కేసు పెట్టుంది, మొత్తం రాండి అని అన్నారు. అప్పుడు మాకు ఈయన్ని వదిలిపెట్టి వెళ్ళలేక మేము అప్పటికి రెండు రోజులు ఆగొస్తానంటే ఒప్పుకోవాలా, వెళ్ళారు. అప్పుడు మా బోగోలు మండలం వెళ్ళి, ఏం సార్ మా కేసు మండలం ఏందని అడిగితే, మీ కేసు లేదు ఏమీ లేదు, మా ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పాడు అన్నారు. కేసు రాయిస్తాను తీసుకోండి అంటే మడిసి ఏడో పెట్టుకోండి, మీ కేసు లేదు ఏం లేదు అని అడిగారు. అప్పుడు మేము తెల్ల మొహాలు వేసుకొని వెనక్కి తిరిగి వచ్చి కావలకు వస్తే ఆడ మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. అప్పుడు అక్కడ మనిషి సస్తాడో బతుకుతాడో అదో టెన్షన్లో మేముంటే వీళ్ళు మమ్మల్ని ఏదిచ్చి వన్ టౌన్ అంటే వన్ టౌన్, టూ టౌన్ అటు ఇటు తిప్పి మమ్మల్ని గందరగోళం చేశారు. అప్పుడు మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు. మాకై మేమే ఇబ్బందులు పడి గందరగోళం చేశాము. అప్పుడు అలా చే జరిగితే మేముంటే మళ్ళీ రెండు మొన్న ఈ మధ్య మా జనవరి నూతన సంవత్సరం అప్పుడు ఫ్లెక్సీ ఒకటి కట్టుకుంటే మా నాయకుడిది దాని పక్క ఎదురు పక్కన వచ్చి వీళ్ళు మా మేము కట్టుకోవాలని చెప్పారు. అంటే మేము ఒప్పుకోలే దానికి. దానికి ఒప్పుకోకపోయేసరికి దాని కాడ ఘర్షణ పడి వాళ్ళు మేము తోపులాటల్లో మా వాళ్ళకి వాళ్ళకి దెబ్బలు తగిలినాయి. అప్పుడు కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అప్పుడు వైసీపీ నాయకులు కత్తులు కొడవళ్ళు తీసుకొని వచ్చి మా అన్నని చంపేస్తాం, పొడి చేస్తామని దౌర్జన్యానికి వచ్చారు. అప్పుడు మేము అడ్డుకున్నాం, ఎక్కడికరా మీరు వచ్చేది, అక్కడ జరిగింది చాలా, ఇక్కడేంది మీరు చేసేదని అడ్డుకున్నందుకు పడవలతో నరకబోయారు. అప్పుడు నాకు ఏడ పడవలకి చల్లంగా గీసుకు.